PRAJAA T V Telugu news.
పెద్దలు సభాధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు కిషోర్ నాయుడు గారికి, అలాగే
వెనక్కి వెనక్కి ఫోటోలు బాగా కొట్టు ముందు లాంగ్ ఫ్రేమ్
ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సీనియర్ నాయకులు, మా యొక్క నాయకులు పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారికి, అలాగే ఇప్పుడిప్పుడే అభివృద్ధి పదం వైపు నడుస్తూ యువతకి తోడ్పాటుగా ఉన్నటువంటి నా తమ్ముడు వెంకటరమణ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అధికారులందరికీ, అలాగే బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి, అధికారులకి, సచివాలయ సిబ్బందికి అందరికి కూడా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా.
లైటింగ్ లైటింగ్ ఉండాలి బయట. వీడియోలో తక్కువ వస్తుంది, మామూలు ఫోటోలకు రా. ఆపు చేస్తా, ఆపు. ఫోటోగ్రా ఫోటోగ్రా ఇప్పుడు కొట్టు ముందు నీటు కొట్టు ముందు వెనక్కి రా, అందరూ వస్తారు. ఇది ఫ్రేమ్ తర్వాత దగ్గరకు ఉండేది ఒకటి కొట్టు, తర్వాత రా. వీడియో నువ్వు ఇప్పుడు తీ వాయిస్
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ అంటే మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత, నేను శాసనసభ్యుడు గెలిచిన తర్వాత ఇక్కడ రోడ్డు శాంక్షన్లు ఇచ్చాం.
దగ్గరికి కావాలా. రెండు నిమిషాలు అవన్నీ తర్వాత పెడదు.
అది నా చేత ఈరోజు ప్రారంభోత్సవం చేశారు. అలాగే రాజగోపాలన్న చెప్తున్నట్టు ఈ ఫారెస్ట్ సంబంధించినటువంటి డబ్బులో ఒక వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషం. అలాగే రాజగోపాలన్న ఇందాకంటూ మా గ్రామంలో సిమెంట్ రోడ్లే వేయలేదని చెప్పారు. నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ గ్రామంలో అనేక సిమెంట్ రోడ్లు వేశా. ఎస్టీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేసేంత నేనే. అది గుర్తుందో గుర్తులేదో మీ అందరికీ, ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్తున్నా. నేను రోడ్లు వేసిన ఆ రోజు కూడా, ఈ రోజు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా ఎన్ని ఇబ్బందులున్నా పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో, ఆయనకు సంబంధించిన ఎన్ఆర్ఐఏ సంబంధించిన నిధులతో ఖచ్చితంగా రాజగోపాల్ ఎక్కడ అడిగితే అక్కడ రోడ్డు వేసేదానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి కూడా రాజగోపాల్ గారికి తెలియజేస్తున్నా. దాంట్లో రెండో మాటలేదు. ఎందువల్లంటే ఇక్కడ మా పార్టీకి పెద్ద దిక్కు రాజగోపాల్ అన్న, అలాగే యువ నాయకుడు మా వెంకటరమణయ్య, ఇద్దరి కలయిక బ్రహ్మాండంగా ఈ ఊర్లో అభివృద్ధికి నాంది పలుకుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా మేము చెప్పేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఇదే రాజగోపాలన్న, ఇదే వెంకటరమణయ్య, అలాగే మా లీడర్స్, మా యూత్ పిల్లలందరూ కూడా, అలాగే బీజేపీ వాళ్ళు, అలాగే జనసేన నాయకులు మీ ఇంటింటి తిరిగారు. తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కరపత్రాన్ని మీకు ఇచ్చాడు. మేము గెలిస్తే, ఎన్డీఏ గవర్నమెంట్ గెలిస్తే పెన్షన్ వెయ్యి రూపాయలకి పెంచుతామని చెప్పి ఆ రోజు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు.
అట్లాగే మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం పేరుతో ఇస్తానని చెప్పాడు. అట్లాగే మీకు గ్యాస్ లేకపోతే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తానని చెప్పినటువంటి మంచి మనిషి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని తెలియజేస్తున్నా. అలాగే మీకు పొలం ఉంటే అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేలు, మోడీ గారు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పాం. ఈరోజు ఆగస్టు పదిహేను తేదీ నుంచి ఈ యొక్క ఉచిత బస్సు కూడా మహిళలకు ఇస్తామని చెప్పి మాట చెప్పాం. అందరూ నవ్వారు, వీళ్ళు ఏం చేస్తారాయా, వీళ్ళు ఊరికే చెప్తా ఉన్నారు, వీళ్ళు చేసే పని లేదని చెప్పి హేళన చేశారు మమ్మల్ని. మీ అందరి దయ వల్ల, మీ అందరి సహాయ సహకారాలతో నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచాను. గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెంచాడు లేదా పెన్షన్ చెప్పండి ముసలోళ్ళు, చెప్పండి, పెంచాడు లేదా? అలాగే తల్లులరా, మీ బిడ్డలు ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదమూడు వేల రూపాయలు అకౌంట్లో పడ్డాయా లేదా చెప్పండి. అలాగే గ్యాస్ కనెక్షన్స్ మీకు ఒకటి రెండు పడ్డాయా లేదా చెప్పండి. ఎందుకు చెప్తున్నామంటే మేము చెప్పింది చేసేది ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. గతంలో వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదు సంవత్సరాలు పెట్టింది గత ముఖ్యమంత్రికి. ఈ ముఖ్యమంత్రి గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచాడు. రెండు వేల పెన్షన్ యాక్చువల్ రెండు వేలు చేసింది కూడా ఈ ముఖ్యమంత్రి అనే విషయాన్ని కూడా మీరు గుర్తు చేసుకోమని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ఆగస్టు పదిహేను నుంచి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఆడవాళ్ళకందరూ కూడా ఫ్రీ బస్సు, మీరు బస్సులో టికెట్ పెట్టాల్సిన అవసరం లే, బ్రహ్మాండంగా మీ అమ్మగారింటికి పోయి రావచ్చు, లేకపోతే మీ అత్తగారింటికి కూడా పోయి రావచ్చు, ఇబ్బంది ఏమి లే. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఆగస్టు పదిహేను నుంచి మీకు ఉచిత బస్సు. అలాగే మీకు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు నెక్స్ట్ మంతే మీ అకౌంట్లో పడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను మీ అందరికి కూడా. అలాగే చదువుకున్నటువంటి వాళ్ళకు కూడా ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో నిరుద్యోగ వృత్తి కూడా ఒకటి రెండు నెలల్లో కూడా అనౌన్స్ చేసేటువంటి కార్యక్రమం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అలాగే చెప్పిన విధంగా డిఎస్సి దాదాపు పదహారు వేల ఉద్యోగాల్ని ఫిలప్ చేసినటువంటి మంత్రి ఏమన్నా ఉన్నా అంటే లోకేష్ బాబు గారిని నేను తెలియజేస్తున్నా. ఈ సంవత్సర కాలంలోనే చెప్పిన దాంట్లో నైంటీ పర్సెంట్ పనులని పూర్తిగా అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి ఎవరు ఉన్నారంటే మోడీ గారు, ఉప ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం ఈ సభల ద్వారా. ఈరోజు గతంలో ఎవరికి పెన్షన్ అడిగే ధైర్యం లేదు, భయం ఏం చేస్తారని. ఇప్పుడు ఎమ్మెల్యే కనిపిస్తే చాలు వచ్చేసేది. నాలుగు వేలు పెన్షన్ తీసుకున్నా ఓ మా సరిపోవట్లేదయా అంటే వెయ్యి రూపాయలు అప్పటికప్పుడు చంద్రబాబు పెంచినా మా సరిపోవట్లేదయా. అట్లాగే ఇప్పుడు ఒక రావడం ఒక ఆమె తీసుకొచ్చి నా దగ్గరికి, ఆ పాపకి నైంటీ పర్సెంట్ ఉందంట, ఆ పాప ఎలిజిబుల్. రేపు పెన్షన్ రావడం ఆ బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇప్పిస్తా అని చెప్పి కూడా తల్లి చెప్తున్నా. ఎందుకంటే ఆవేదన మా అతనితో పంచాయతీ సెక్రటరీ అతను మారుతూ ఉంది. ఆరు వేలు ఇచ్చింది చంద్రబాబు అమ్మ, గత గవర్నమెంట్లో మూడు వేలు ఇచ్చింది వాళ్ళు, మనం మూడు వేలు పెంచాము చంద్రబాబు నాయుడు గారు, అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. పేదవాళ్ళకి ఏదైనా సహాయం చేశారంటే, సంక్షేమ కార్యక్రమాలు చేశారంటే అది తెలుగుదేశం పార్టీకే సాధ్యం తప్ప వేరే పార్టీకి సాధ్యం కాదని చెప్పి ధైర్యంగా మేము చెప్తున్నాం. మేము చెప్తున్నాం, గతంలో మీరు ఎమ్మెల్యే గెలిచాడు, ఏ
నువ్వు కానీ తీయేసాను సార్.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.